వీక్షకులకు స్వాగతం, నమస్కారం. లిక్కర్ కేసు మీద ఈడీ దూకుడు, ఇరవై రెండు చోట్ల తనిఖీలు. తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ, తెలంగాణలో సోదాలు చేసింది. పలు దసరాలు దొరికినాయని వార్తలు తెలుస్తూ ఉన్నాయి. అలాగే మిథున్ రెడ్డిని రెండు రోజులు కస్టడీకి తీసుకున్నారు సిట్. అలాగే డిఫాల్ట్ బెయిల్ కోసం అప్లై చేసిన ఎనిమిది మంది నిందితులు డిఫాల్ట్ బెయిల్ క్యాన్సిల్ చేసుకున్నారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వాళ్ళ డిఫాల్ట్ రిపీట్ వాళ్ళ డిఫాల్ట్ బెయిల్ క్యాన్సిల్ చేసుకోమని హైకోర్టు చెప్పిన పిదప చెప్పిన మీదట నోటీసులు సర్వ్ చేశారు. ఈ లిక్కర్ స్కామ్లో ఏం జరుగుతూ ఉంది? ఈడీ ఎంటర్ అయిన తర్వాత భారతిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి తదుపరి విచారణ వాళ్ళనే చేసే అవకాశం ఉందా? ఈడీ దూకుడు, జగన్ రెడ్డి అరెస్ట్ అంటూ వస్తున్న ప్రచారాన్ని వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాసరావు.
నమస్కారం అండి.
ఈడీ చాలా దూకుడుగా ఉంది. నిన్న ఒక్కరోజు ఇరవై రెండు చోట్ల తనిఖీలు చేసింది, బోల్డ్ ఆధారాలు దొరికినాయని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. ఈడీ డైరెక్ట్గా భారతిరెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని పిలిచి విచారించే అవకాశం ఉందంటూ ప్రచారం జరుగుతూ ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు? ఈ లిక్కర్ స్కామ్ అసలు ఎక్కడ దరిచేరే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఇది ఈడీ రివ్యూలోనే తేలుతుందండి. ఇది అక్కడికే చేరదు ఈ ఈ కేసు. ఎందుకంటే సిట్ దర్యాప్తులో చాలా విషయాలు వెలుగులోకి వచ్చినాయి, చాలామంది అరెస్ట్ చేశారు వాళ్ళు. ఇప్పుడు ఆ డిఫాల్ట్ బెయిల్ కింద ఒక ఆయన ఇచ్చేసాడు, ఆ జడ్జి గారు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చేసాడు. ఇప్పుడు హైకోర్టులో ఏం చెప్పి డిఫాల్ట్ బెయిల్ ఇవ్వకూడదు అని చెప్పి ఆయన ఇచ్చిన ఆర్డర్లు కొన్నట్లని ఆయన సస్పెండ్ చేశాడు. ప్రస్తుతానికి ఆ బాలాజీ గోవిందప్ప ఆ ముగ్గురు ఆ ముగ్గురులోనూ ఒక ఇద్దరు విచారణ అయిందంటే నాకేం అర్థం అవ్వట్లేదు ఏట్రా బాబు అని. యాక్చువల్గా డిఫాల్ట్ బెయిల్ ఇవ్వకూడదు అన్నప్పుడు దాన్ని ఇక నుంచి ఇవ్వద్దు అన్నప్పుడు వీళ్ళని డిఫాల్ట్ బెయిల్ వచ్చారు కాబట్టి మీరు ఏ విచారణ మీ లాయర్లు చేత మీరు అందాక కూర్చోండి అని చెప్పాలి.
క్యాన్సిల్ అయిపోవాలి ఆటోమేటిక్గా.
ఆటోమేటిక్. మరి ఏంటో ఈ సిస్టము ఇలా ఏటో ఈ ఆర్గ్యుమెంట్లు ఏం అర్థం అవ్వట్లేదండి. ఇది ఇది చాలా అయోమయంగా గజిబిజిగా ఉందంతా. కాలికైతే తలకే, తలకెత్తే కాలికి, ఏమైనా బాగా డబ్బు ఉన్నవాడికి వాడు ఎంత పెద్ద దొంగోడైనా కానీ వాడికి పని జరుగుతుంది ఏదో రకంగా. ఇది మాత్రం వాస్తవం. ఏ సిస్టమ్ కరెక్ట్గా పనిచేయట్లే, చాలా వరస్ట్గా ఉందండి. ఏంటో మరి అది ఎక్కువగా మాట్లాడటానికి లేదు కొన్ని విషయాల మీద. ఇక ఈడీ ఎంటర్ అయింది కాబట్టి అంటే ఈడీ ఎంటర్ అయింది కాబట్టి పెద్ద కొంపలే అంటుకోమండి. ఆల్రెడీ కొంప తగలడిపోయింది. జగన్మోహన్ రెడ్డి కొత్తగా అంటుకుపోయేది ఏం లేదు. వాళ్ళు రాపని లోపల వేస్తారు, వాళ్ళు వస్తే ఇంకా బాగా గట్టిగా లోపల వేస్తారు. అలాగని చెప్పి ఈడీ వచ్చి అరెస్ట్ చేసిందని కాబట్టి మిగతా కేసులే ఉండక లేకుండా ఉండమండి. అతని మీద మొత్తం అన్నీ చుట్టేసుకుంటే అతనికి ఏంటంటే చిక్కులు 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 కింద పడిపోద్ది. ఇంకా అతను ఊపిరాడకుండా ఉంటుందండి అతని పరిస్థితి. బహుశా ycp పార్టీకి సంబంధించి ప్రధానంగా ఉన్న వాళ్ళు కూడా బయటపడే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళందరూ ఎలక్షన్ డబ్బులు తీసుకున్నారు, వాళ్ళు కూడా బుక్ అయిపోతున్నారు. ఈ గోవిందప్పలు ఇలాంటి వాళ్ళు అందరూ ఆ దొంగల ముఠా లోపల ఉన్నారు వీళ్ళు. పాపం వీళ్ళందరూ బయట ఉండి ఇరు ఇరుకు ఇప్పుడు దొంగతనం చేయనట్టు బయట గుమ్మగా నిలబడి చూస్తుండగా ఎవడన్నాను అన్ని పట్టుకుంటారు కదా, అలా వీళ్ళందరూ బుక్ అవుతున్నారు. ఏదో పార్టీ ఇచ్చింది డబ్బులు అనుకున్నారు వాళ్ళు, అది ఖర్చు పెట్టారు, వాళ్ళు తగులుకుంటుంది బేరం. అంచేత ఇదివరకు రాజశేఖర రెడ్డితో ఉన్నందుకు ఐఏఎస్లు ఒకళ్ళు ములిగారు, జగన్మోహన్ రెడ్డితో ఉన్నందుకు ఐఏఎస్లో, ఐపీఎస్లో, రాజకీయాల్లో తన సహచరులు, తన అనుచరులు, తనతో పాటు కలిసి దొంగతనాలు చేసిన వాళ్ళు, వీళ్ళందరూ మొత్తం ఒకే ఊరేగింపు కింద పోతున్నారు అంత జైల్లో.
ఆలీబాబా నలభై దొంగలని చెప్పి మనకు ఒక సినిమా వచ్చింది.
ఇది ఇంతమందిని కేసులు సాల్వ్ చేసి దర్యాప్తు చేసి ఎంత ముదర మేధావులను పెట్టుకుని ఈ దేశంలోనే పెద్ద లాయర్లతో వాదించుకోగలిగిన సామర్థ్యం, డబ్బుల సామర్థ్యం ఉన్న వాళ్ళని చాలామంది చాలా తేలిగ్గా మాట్లాడుతున్నారు. వీళ్ళు ఏం అరెస్ట్ చేయరు, జగన్మోహన్ రెడ్డికి మోడీ సపోర్ట్ ఉంది, ఎవడు సపోర్ట్ ఉన్నా లోపల పోతాడు. ఎందుకంటే ఇందులో నుంచి ఎవడో కాపాడలేని స్థితిలో ఉన్నాడు.
ఏదో నాలుగు రోజులు లేట్ అవ్వచ్చు.
ఏ ఒకవేళ వాళ్ళ వాదనే కరెక్ట్ అనుకుందామండి, మోడీ ఉన్నాడో లేకపోతే మోడీ గారి మీద అంటున్నారు కానీ వాళ్ళేం సపోర్ట్ లేదండి. ఒకవేళ వాళ్ళు అన్నట్టుగా పైనుంచి ఏమైనా సపోర్ట్ ఉన్నా చంద్రబాబు గారు ఇక్కడ లోకేష్ గారు ఏమన్నా మెత్తగా ఊరుకుంటారా? వాళ్ళు ఉనికి వాళ్ళ పరువు ప్రతిష్టలు పోవా ఏంటండి? వాళ్ళు పెద్ద డిజాస్టర్ అయిపోద్ది అది.
అసలు లక్షల కోట్లు దోచుకుంటే మోడీ గారు మాత్రం ఎందుకు సపోర్ట్ చేస్తాడు?
ఎందుకు సపోర్ట్ చేస్తాడు? ఊరికే ఆత్రం ఉక్రోషం ఆపక మిమ్మల్ని నన్ను తిట్టలేక వాళ్ళని తిడుతున్నట్టు ఉన్నది వాళ్ళు ఎవరు. చంద్రబాబు గారిని తిట్టలేక కోపం ఉంటుంది, ఈర్ష్య అసూయ వచ్చేసింది. అంత చాలామందికి అసూయలు పెరిగిపోయినాయండి. ఏంటో అర్థం అవట్లా. ఇక్కడ కోపం ఉంటుంది, మనకు ఆత్రం ఉంటుంది, ఈ అరెస్ట్ అవ్వాలి అందరికీ ఉంది, వీళ్ళందరినీ చెత్తగొట్టేయాలని ఉంటుంది. అవి మనం అనుకున్నంత తేలిగ్గా రా జరగదు. ఇప్పుడు ఈడీ వచ్చిందనుకోండి, ఈడీ మీద కూడా అనుమానమే ఖచ్చితంగా, నేను నమ్మను. ఎందుకంటే ఆ సర్లేవయా చేసేవు లేదా పదకొండు కేసులు ఎలాగున్నాయి, ఇప్పుడు వచ్చి ఉద్ధరించేది ఏంటని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కేసుకి ఈడీ అవసరం. ఎందుకంటే వీళ్ళు విదేశాల్లో కూడా ఉంది వీళ్ళ స్కామ్ తాలూకు మనీ లాండరింగ్.
మనీ లాండరింగ్ జరిగింది వేల కోట్లు.
ఇప్పుడు అక్కడికి వెళ్ళగలిగిన పరిధి వాళ్ళకు ఉంది, మన సిటీకి లేదు. కాబట్టి మనం కొన్ని చూస్తూ ఉండాలండి ఏం జరుగుద్దని. మనం తప్పు చేసేసాం, రెండు వేల నాలుగులో చేసిన తప్పు ఇవాళ కాదు మనం చేసిన తప్పు. తెలుగు వాళ్ళు అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అందరం కలిపి ఓ తప్పు చేసాం రెండు వేల నాలుగులో.
అవును
ఆ దాని తాలూకు కరోనా వచ్చినా కానీ ఆ లక్షణాలు వదలనట్టు ఇప్పటికీ తగులుకుంటుంది బేరం మనకి. కాబట్టి భరించాలి. ఎవరి కోసం భరిస్తాం? రాగద్వేషాలని, ఈ కోపతాపాలన్నింటినీ తట్టుకుని నడవాలి ముందుకు, అంతే. ఎందుకంటే ఈడీ వచ్చేసి ఏదో ఉద్ధరించేద్దాను కదండి, వాళ్ళకి మాత్రం ఈడీ కన్నా ముందే గసి కడిగింది కదా, వీళ్ళందరూ లోపల పోలేదా ఏంటండి?
అవును.
ఎవడో ఒకడు సిస్టంలో ఒకడు ఉంటున్నాడో వదిలేస్తున్నాడు, దానికి ఎవడేం చేయగలుగుతాడు?
కొన్ని కొన్ని సిస్టమ్స్ని ఏమి అనకూడదు, కొన్ని సిస్టమ్ని ఎవడో మార్చలేడు, కొన్ని వాటిని ఏమీ చేయలేడు ఎవడన్నా. ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నాడు, కొన్ని అధికారాలు ఉంటాయి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఆయన ఒక పదేళ్ల క్రితం మన జిల్లాలో, గోదావరి జిల్లాలో కలెక్టర్గా వచ్చాడు. ఆయన మంచోడు మనిషి, చాలా స్ట్రిక్ట్, నిజాయితీపరుడు. అయితే ఆయన భావజాలం ఏంటంటే ఆధిపత్య కులాలు, అణిచివేయబడ్డ కులాలు అన్నట్టుగా ఆయనకు భావజాలం ఉండేది. అని ఆ చేపల చెరువులు ఉంటాయి, మరి ఆ ప్రభుత్వం ఉంటుంది, అధికారులు, అది రాజకీయ నాయకులు ఉంటారు. మరి అందరూ ఏమనుకుంటాం, వాళ్ళ కలెక్టర్ల వాళ్ళు కూడా వాళ్ళు చెప్పినట్టు వింటారు అనుకుంటాం. ఏముండదండి. అతను ఏం చేయడు తెలుసా అండి, ఆ రొయ్యలు చేపల చెరువుల వాళ్ళు ప్రతి సంవత్సరం రెన్యూల్ చేయించుకోవాలి. ఆ రెన్యూల్ చేసినప్పుడు విఆర్ఓ, ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారు ఇంతమంది సంతకాలు పెట్టాలని పెట్టాడు ఫిట్టింగ్. అప్పుడు ఏమవుద్దండి, రెండు వేల పన్నెండు నుంచి పద్నాలుగు దాకా రెండు మూడేళ్ళు దోలు తీరిపోయింది వాళ్ళకి. ఇంత సంవత్సరం ఆగిన వెంటనే విఆర్ఓ దగ్గరికి వెళ్తే, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే, ఆర్డీఓ అందరికీ పొట్లాల కింద రబ్బర్ బ్యాండ్లు వేసేసి అలా పాడేసి వాళ్ళ ఇంట్లోనే ఆ పని చేయించుకోవాల్సి వచ్చేది. ఒక్కొక్కటి తీసుకుని కూడా తిక్కోడు ఉంటాడు, పచ్చాలు తిప్పాలనుకుంటాడు, ఒక్కొక్కటి తీసుకోకుండా తిక్కతనం చూపిస్తాడు, రకరకాలు ఇవి వేధించేస్తారు. ఏంటండి అలా గడిపించేస్తే అప్పుడు ఆఖరికి రెండు వేల పద్నాలుగు తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కా కామినేని శ్రీనివాస్ గారు ఉండి ఇలా రైతులందరినీ తీసుకెళ్ళి బాబు లబో దీపం అంటుంటే, బాబు గారు ఇంత అవకతవక చేసేటండి, అతను మంచోడే కానీ ఇలాంటి పిట్టింగ్ పెట్టేసి పోయాడు, వీళ్ళందరినీ ఇబ్బంది పెడతాం కంటే అది తీసేశారు. అంటే ఈ సిట్లైనా లేకపోతే వ్యవస్థలో ఉన్న ఎవరైనా కానీ, ఆడ జగన్మోహన్ రెడ్డి దొంగడైనా కానీ వదిలేస్తున్నాను అన్నాడు అనుకోండి, ఏం చేస్తాం? మీరు ఏం చేయగలరు? తర్వాత మళ్ళీ లబోదీపం అంటే చేస్తా రకరకాల వ్యవహారాలు చేసుకుంటాం. కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇప్పుడు ఒక పంట పండిందని కాయలు సచ్చుకాయ, పుచ్చుకాయ, మేలు రకం నాసి రకం అన్నట్టే అందులో కూడా వ్యవస్థల్లో కూడా కొంతమంది పురుగులు చేరిపోయి ఉంటారు. ఆడు మంచోడై ఉంటాడు కూడా, ఆడు బుద్ధి వక్రీకరించినోడు జగన్ లాంటి వదిలేస్తాడు. ఇది సమస్య. అంతేకాబట్టి మనం ఏం చేయాలంటే జరుగుతున్నదాన్ని చూడాలి, ఏమి ఎన్నాటిని తప్పించుకున్న ప్రకృతి ఒకటి ఉంటుంది.
అదే మీరు అన్నట్టు ఐరన్ ఓర్ విషయంలో గాలి జనార్దన్ రెడ్డిని, జేడీ లక్ష్మణ్ ఎంత కష్టపడి ఛేదించాడో చూసాం. ఇవాళ ఆ కేసు పరిస్థితి ఏంటో చూస్తున్నాం. అట్లాగే జగన్మోహన్ రెడ్డి పాత కేసుల పరిస్థితి చూస్తున్నాం. మరీ దారుణంగా అయేషా మీరా కేసు అండి.
ఇంకా మహాపాపం అండి అది.
ఇవాళకి సిబిఐ ఎంక్వైరీ చేసిన ఫైల్స్ వాళ్ళ తండ్రి ఇవాళ పిటిషన్ వేసుకుంటున్నాడు కోర్టులో. ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్తే దాన్ని బట్టి మా అభిప్రాయాలు చెప్తామని చెప్పి ఆయన నిన్న ఫైల్ చేశాడు. సుమారుగా ఇరవై ఏళ్ళు పైన అయింది.
అది మా ఇక మహాపాపం అండి అది. మీకు ఆ దర్యాప్తు చేసి సత్యం బాబుని ఆడు తప్పు లేకపోతే తిరిగి ఇచ్చాడు అనుకోండి, ఆడు పురుగులు చచ్చిపోతాడు.
సత్యం బాబు తప్పులేదు సుప్రీంకోర్టు చెప్పింది.
అదే ఆడు వదిలేశారు కదా అతన్ని. మీకు ఆ అమ్మాయి జరిగిన అన్యాయానికి అసలు దోషిని వదిలేసిన వాడు ఖచ్చితంగా పురుగులు పట్టి పోతాడు. ఒకడు పోయాడు, అలా కాదండి, ఒకడు పోయాడు, అది ఇంకా ఎవరన్నా మిగిలితే ఆడు పోతాడు.
అక్కడ మీకు అయేషా మీరాకి అవును అయేషా మీరాకి అన్యాయం జరిగింది, ఇటు సత్యం బాబుకి అన్యాయం జరిగింది, రెండు వర్గాలకి అన్యాయం జరిగింది. మళ్ళీ లెగిస్తే ఇక్కడ నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని చెప్పి మొత్తుకుంటూ ఉంటారు. వ్యవస్థలో మార్పు రావాలని, వ్యవస్థలో ఒకడున్నా చెదపట్టినట్టు ఆ వ్యవస్థను నాశనం చేస్తున్నారని, ఏది ఏమైనా సిట్ దూకుడుగా పనిచేసినట్టే ఈడీ కూడా పని చేయాల్సిన అవసరం ఉందని, విదేశాలకు తరలించిన డబ్బుల్ని రికవర్ చేయాల్సిన బాధ్యత కూడా ఈసీకి రిపీట్ ఈడీకి ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ని అతి త్వరలోనే బయటపెట్టి సాక్ష్యాధారాలతో నిరూపించి జగన్మోహన్ రెడ్డి అండ్ కోని అరెస్ట్ చేసి తీరతారంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.